తేనెటీగల పెంపకదారులు తమ తేనె ఉత్తమ నాణ్యతతో ఉందని నిర్ధారించుకుంటారు. ఎనిమిదవ భాగం, తీయదనాన్ని బాటిల్ చేయడం. పట్టు నుండి ఇంటికి తేనె బాటిల్ చేయడానికి సిద్ధంగా ఉంది. తేనెటీగల పెంపకదారులు తేనెను జాడీల్లో పోస్తారు. వారు జాడీలను గట్టిగా మూసివేస్తారు. ఇప్పుడు తేనె అమ్మడానికి సిద్ధంగా ఉంది. ప్రజలు దుకాణాలు మరియు మార్కెట్ల నుండి తేనెను కొనుగోలు చేస్తారు. వారు తేనె యొక్క తీయని రుచిని ఆస్వాదిస్తారు. తేనె ఒక సహజమైన మరియు ఆరోగ్యకరమైన ఆహారం. తొమ్మిదవ భాగం, బంగారు సంతృప్తి, ప్రకృతి కష్టానికి ఒక రుచి. తేనెటీగల పట్టు నుండి టేబుల్ వరకు తేనె తయారీ ఒక పొడవైన ప్రయాణం. దీనికి.